జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీ రిజర్వేషన్లకు వాడెవ్వడు, వీడెవ్వడు? బీసీలకు అడ్డెవ్వడు? వాడెవ్వడు, వీడెవ్వడు? వాడెవ్వడు, వీడెవ్వడు? బీసీలకు అడ్డొస్తే, బీసీలకు అడ్డొస్తే కాపాడుకుందాం బీసీ రిజర్వేషన్లను, కాపాడుకుందాం బీసీ రిజర్వేషన్లను. 42% రిజర్వేషన్ వచ్చేంత వరకు, 42% రిజర్వేషన్ వచ్చేంత వరకు విజయవంతం చేద్దాం తెలంగాణ బంద్ను, విజయవంతం చేద్దాం తెలంగాణ బంద్ ఫర్ మార్చ్ను, విజయవంతం చేద్దాం తెలంగాణ బంద్ను.
పేరు పేరున నేను నమస్కారాలు చెప్తున్నాను. ఎందుకంటే మంచి మారకొని ఇప్పుడు తీన్మార్ మల్లన్న కూడా బీసీకి సపోర్ట్ చేస్తున్న అందరూ ఒక తాటి మీద ఉండి అది చేస్తే 18వ తారీఖున సక్సెస్ అవుతుంది. అంటే ఏ సంఘం ఏడ మీటింగ్ పెట్టినా కానీ 18వ తారీఖు నాడు అందరూ కలిసికట్టుగా చేసుకుంటే బాగుంటుందని నాకు కోరిక. కాబట్టి ఈ 18వ తారీఖు అది బంద్ ప్రకటించారు కాబట్టి మా తరఫున నేను మద్దతు ప్రకటిస్తామని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
పోలపల్లి రామ్మూర్తి గారు కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చినటువంటి పెద్దలందరికీ వాస్తవంగా చెప్తున్నా, పాదాభివందనం తెలియజేస్తున్నా.
దానికి పైన ఉండి 60% ఉన్న బలహీన వర్గాల పోరాటాలకు ఈరోజు స్ఫూర్తి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీల జేఏసీ ఏర్పాటని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈరోజు 60% ఉన్న బీసీలకు ఎదుర్కొంటున్న సమస్యల సాధనకై బీసీలు అణచివేయబడుతున్న అన్ని రంగాల్లో అణచివేయబడుతున్నారు. ఈరోజు బీసీ సంఘాలన్నీ ఏకమై బీసీ జేఏసీ ఏర్పడి ఈరోజు చట్టసభల్లో కానీ, స్థానిక సంస్థల్లో కానీ, విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో మా జనాభా ఎంత ఉందో మాకంత వాటా ఇవ్వాలని చెప్పి పోరాడుతున్న బీసీ సంఘాలు ఈరోజు 18న, ఈ అక్టోబర్ 18 తారీఖు రోజు రాష్ట్ర బంద్కు పిలుపడం జరిగింది. ఈరోజు రిజర్వేషన్ సాకుగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు బీసీలకు చేస్తున్న మోసాలను అడ్డుకోవడానికి ఈరోజు బీసీలు అందరూ కూడా ముందుకొచ్చి ఈరోజు బంద్లో పాల్గొనాలని వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ బంద్ పాటించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా విద్యా సంస్థలు, వాణిజ్య సంస్థలు, ఆర్టీసీ బస్సులు కానీ, ఆటోలు కానీ స్వచ్ఛందంగా బంద్లో, 18లో జరిగే బంద్లో పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా వరంగల్ బీసీ జేఏసీ వరంగల్ చైర్మన్గా అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఖచ్చితంగా ఆ రోజు బంద్లో అందరూ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి అందరి బీసీ ప్రజలు.
స్కెచ్ 10% ఉంటే 10% పెట్టుకున్నారు మీరు. అది మీకు సంబంధించిన జీవన్ రెడ్డి గారే మేము 5% ఉంటే మాకు 10% చేసి బీసీ నోళ్లు కొడుతున్నారు అనేది మీ మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారు చెప్పిన మీకు ఎవరికి సోయెత్తలేదే. ఆ ఈడబ్ల్యూఎస్ను ఒక్కసారి ఆలోచించి ఓసీలో ఎంతమంది పేదవాళ్ళ, వారి పేదవాళ్ళ అగెనెస్ట్గా ఏ బీసీ లేడు, వారికి అవకాశాలు కలవాలి బీసీలో, ఓసీలో ఉన్న పేదవాళ్ళకు కూడా. కానీ వాళ్ళు ఎంత శాతం ఉన్నారు? ఇవాళ మార్కులలో చూస్తుంటే ఎస్సీ ఎస్టీ కంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఇవాళ ఉద్యోగాలు, సీట్లు వస్తున్నాయి. అదే కాకుండా ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్తో ఒక స్థానిక సంస్థల్లో బీసీలకు ఒక ఆశ, 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ వస్తుందని ఆశపడ్డ బీసీలందరూ అసెంబ్లీలో బిల్లు పాస్ చేత్రి, దానికి అడ్డంగా వారు కోర్టుల కేసు ఎత్తిరి. ఎవరు వాళ్ళు? అందరు మీరు. ఇవాళ మా నోటికాడు బుక్కను గడ్డం దనకమైన దనకపోతుంటే ఇవాళ బీసీలు చూసుకుంటూ ఉంటారా? ఇవాళ.